పుష్ప 2 సినిమా 21 డేస్కి బాక్సాఫీస్ దగ్గర 1717 కోట్లు అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. కేవలం 21 రోజులు మాత్రమే. ఈ రికార్డ్ని గేమ్ చేంజర్ సినిమా బ్రేక్ చేస్తుందా లేదా, అంత హైప్ ఉందా ఈ సినిమాకి? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఈ సినిమాకి అయితే లాంగ్ రన్లో ఈజీగా ఒక 500 కోట్లు గ్రాస్ అయితే కెపాసిటీ అవుతుంది. కానీ పుష్పలో అయితే 21 రోజుల్లోనే 1717 కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే ఈ సినిమాకి అయితే లేదని చెప్పుకోవచ్చు. పుష్ప 2 సినిమాని కొట్టాలంటే పుష్ప పార్ట్ 3 లేకపోతే SSMB 29 movie రావాలి. అప్పటి వరకు అయితే పుష్ప 2 రికార్డ్ అయితే జాగ్రత్తగానే ఉంటుంది. అప్పటి వరకు ఏ సినిమా అయితే టచ్ కూడా చేయలేదు. దేవర పార్ట్ 2, సలార్ పార్ట్ 2, కల్కి పార్ట్ 2, స్పిరిట్, ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి. ప్రభాస్ అన్నది, ఇంకా అల్లు అర్జున్ అనేది, ఇంకా రామ్ చరణ్ అన్నది. కానీ ఏ సినిమా అయితే పుష్ప 2 రికార్డ్ని దరిదాపుల్లో ఏ సినిమా అయితే వెళ్ళలేకపోతే అలాంటి రికార్డ్స్ అయితే క్రియేట్ చేసి సెట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. అల్లు అర్జున్ అన్న గోడ్జిల్లాతో బాక్స్ ఆఫీస్ మొత్తం షేక్ చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. గోడ్జిల్లా మన డైనోసార్ని బీట్ చేసి రికార్డులు అయితే తుడిపేసి కొత్త రికార్డు పెడుతుందని చెప్పుకోవచ్చు గోడ్జిల్లా మీద. అలాంటి రికార్డ్స్ అయితే అల్లు అర్జున్ అయితే క్రియేట్ చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మన తెలుగు స్టేట్ 21 రోజుల వరకైతే 1 క్రోర్ షేర్ అయితే వసూలు చేసింది. దీనికన్నా ముందు బాహుబలి 1 ఉండే బ్రేక్ చేసేసింది మన గోడ్జిల్లా బాక్స్ ఆఫీస్ అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్లో ఈజీ బాహుబలి 2 రికార్డ్ అయితే బ్రేక్ చేసే కెపాసిటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చే కలెక్షన్తో 1700 కోట్ల గ్రాస్ అయితే డిస్ట్రిబ్యూటర్స్ ట్రేడ్ వాళ్ళ ఖాతాలో అయితే వెళ్తుంది. కానీ మైత్రి మేకర్స్ వాళ్ళ ఖాతాలో వచ్చేసరికి 1830 కోట్ల గ్రాస్ అయితే వెళ్తుంది. పోయినట్టే బాహుబలి 2 రికార్డ్ ఎగిరిపోయినట్టే ఇది గాడ్జిల్లా.